హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ dattu సార్. ఈరోజు ఒక స్పెషల్ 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 వీడియో అనమాట ఇది. సో మీ అందరికీ తెలుసు, సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన పుస్తకం రానే వచ్చింది, మన తెలుగు సాహిత్య ప్రశ్నావళి. సో అదే ఈ పుస్తకం. సో నా రెండేళ్ల కష్టం, సంవత్సరంన్నర రెండేళ్ల కష్టం ఈ పుస్తకం అన్నమాట. సో ఈ తెలుగు సాహిత్య ప్రశ్నావళి ప్రశ్నావళి ఎందుకు పెట్టాను పేరంటే, సో ఇందులో కేవలం ప్రాక్టీస్ బిట్స్ మాత్రమే ఉంటాయి. సో అది దీని యొక్క ప్రత్యేకత. సుమారు నాలుగు వందలకు పైగా పేజీలు ఉన్నాయి ఇందులో. సో ఈ విధంగా నాలుగు వందలకు పైగా పేజీలతో, మంచి పేపర్ క్వాలిటీతో, కంటెంట్ క్వాలిటీతో, కంటెంట్ అండ్ మెథడాలజీ ఈ రెండు అంశాలు కలిపి D S C, school assistant Telugu, language pandit Telugu, Gurukula T G T P G T, model school T G T P G T, Gurukula J L D L syllabus ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని తయారు చేసినటువంటి అత్యంత ప్రామాణికమైన పుస్తకం ఇది. సరే, ప్రామాణికమని నేను అనద్దు, అది మీరు చెప్పాలి. సో ఎందుకంటే ఒక సంవత్సరంన్నర నుంచి మన ఛానల్లో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. సో సార్ ఎగ్జామ్స్ పెట్టండి, మాకు ఒక టాపిక్ ఇచ్చి ఎగ్జామ్ పెడితే మేము చదువుకుంటాం. సో మాకు మేముగా ప్రిపేర్ అయితే మాకు అంత ఇంట్రెస్ట్ రావట్లేదు, సో చదవాలనే కసి లేదు. సో మీరు కనుక ఒక టాపిక్ సెలెక్ట్ చేసి మీరు ఫ్రీగా పెడితే దానికి ఒక వాల్యూ లేకుండా పోతుంది. ఎంతో కొంత మినిమం మెయింటెనెన్స్ కోసం కొంత డబ్బులు తీసుకొని మరీ ఎగ్జామ్స్ పెట్టండి. సో దాని ద్వారా మాకు ఒక భయం అనేది ఉంటుంది, పైసలు కట్టినాం కాబట్టి ఎగ్జామ్ రాయాలని ఒక భయం ఉంటుంది అని చెప్పేసి చాలామంది సో ఆ విధంగా చెప్పడం జరిగింది. సో అందరి యొక్క రిక్వెస్ట్ మేరకు చాలామందిని ఉచితంగానే మరి పరీక్షలకు జాయిన్ చేయడం జరిగింది. సో పరిస్థితులకు అనుగుణంగా మనము ఈ షెడ్యూల్స్ మార్చడం జరిగింది. సో గతంలో ఉన్న షెడ్యూల్స్ ప్రకారము నేను చెప్పిన వంద మందిని మరి గురుకుల ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, చదివే దమ్ము మీకు ఉందా అని చెప్పేసి ఎన్నోసార్లు ఛాలెంజ్ చేశాను. సో వంద మంది కాదు ఫ్రెండ్స్, ముగ్గురికి డిగ్రీ లెక్చరర్స్ ఉద్యోగం రావడం జరిగింది మన ఛానల్ ఎగ్జామ్స్ రాసిన వాళ్లకు. సో ఈ విధంగా మరి తెలుగు డిఎల్గా ముగ్గురు సెలెక్ట్ అయ్యారు, నాతో మాట్లాడడం జరిగింది. దాంతోపాటు పీజీటీగా సుమారు పద్నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. సో దాంతోపాటు టీజీటీగా కూడా ముప్పై ఐదు నుంచి నలభై మంది సెలెక్ట్ అయ్యారు. సో వాళ్ళు నాకు దగ్గ ముప్పై నాలుగు మంది ముప్పై ఐదు మంది నాకు కాంటాక్ట్లోకి వచ్చారు, మిగతా ఐదారు కూడా నాకు కాంటాక్ట్లోకి రాలేదు, వాస్తవం చెప్తున్నా. సో ఇక సోషల్ కూడా ఇరవై రెండు ఇరవై మూడు మంది దాకా కాంటాక్ట్లో వచ్చారు. సో దాంతోపాటు జేఎల్ కూడా చాలామంది ఉద్యోగాలు సాధించారు, సుమారు ఇరవై రెండు మంది అనుకుంటా. కాకపోతే కొంతమంది దీంట్లో ఉన్న వాళ్ళు దాంట్లో ఉన్నారు, దాంట్లో ఉన్న వాళ్ళు దీంట్లో ఉన్నారు. ఓవరాల్గా మన క్యాండిడేట్ల లెక్క తీసుకుంటే వంద ముప్పైకి పైగానే ఉంది. సో గతంలో మరి కేజీబీవీల్లో ఉన్నటువంటి సిఆర్టీలు అవి ఆ ఉద్యోగాలు రాసినప్పుడు కూడా చాలామంది మన మిత్రులకు ఉద్యోగాలు వచ్చాయి. సో ఇదంతా నా ఒక్కడి వల్లే వచ్చిందని నేను చెప్పట్లేదు. సో మీ విజయంలో నా ఒక్క పాత్ర కొంచెమైనా ఉంటే చాలు, సో నాకు అంతే సంతోషం. మన ఛానల్లో ఎగ్జామ్స్ రాసి ఒక షెడ్యూల్ ఫాలో అయ్యి ఉద్యోగాలు ఉద్యోగులుగా స్థిరపడ్డందుకు ప్రతి ఒక్కరికి మరి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. సో ఎందుకంటే మనస్ఫూర్తిగా మన ఛానల్లో నేను చెప్తున్నా, నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉండి కొన్ని వందల మంది ఉపాధ్యాయులను తయారు చేసేటటువంటి బాధ్యత నా మీద ఉందంటే సో అంతకంటే సంతోషం నాకు ఇంకోటి ఉండదు. సో పాఠశాలలో పిల్లల్ని ఎంత జాగ్రత్తగా ఎంత బాగా చెప్పాలనుకున్న వాళ్ళని ఎంత భవిష్యత్తు ఎంత బాగా తీర్చిదిద్దాలనుకుంటానో, సో అదేవిధంగా మరి మన ఛానల్లో ఉన్న వాళ్ళ కూడా ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరాలి, న్యాయం జరగాలని చెప్పేసి సో మంచి క్వాలిటీ క్వశ్చన్స్తో మంచి, ఇప్పుడు కొంతమంది అన్నారు సార్ మీరు పెట్టే ఎగ్జామ్స్లో క్వశ్చన్సే ఎగ్జామ్స్లో వస్తాయని అన్నారు. వాస్తవం చెప్తున్నా, నేను పెట్టే ప్రతి క్వశ్చన్ ఎగ్జామ్లో రాదు, వస్తాను నేను కూడా చెప్పా. కానీ ఈ ఎగ్జామ్స్ కోసం మీరు ఏం చేస్తారు, ఈరోజు భావకవిత్వం అనే టాపిక్ ఎగ్జామ్ పెడుతున్నా అంటే మీరు భావకవిత్వం మొత్తం చదువుతారు. నేను పెట్టే వంద ఒక యాభై, ఒకరోజు యాభై, ఇంకోసారి ఇంకో యాభై, ఇంకోసారి ఇంకో ముప్పై, ఇంకో నలభై ఇట్లా పెట్టడం వల్ల మీకు ఏమైందంటే ఒకటే టాపిక్ మీద నాలుగైదు సార్లు రిపీట్ అవుతుంది. నేను చెప్పాను అందుకనే ఎప్పుడైనా తక్కువ పుస్తకాలు ఎక్కువ సార్లు చదవాలి, కానీ ఎక్కువ పుస్తకాలు మరి తీసుకొని టైం వేస్ట్ చేసుకోవద్దని ఎన్నోసార్లు చెప్పిన. సో అదే మన మోటో అనమాట. తక్కువ పుస్తకాలు తీసుకోవాలా, ఎక్కువ సార్లు రిపీటెడ్గా చదవాలా. అదే సాహిత్యం కానీ జనరల్ నాలెడ్జ్ కోసం కానీ ఎక్కువ పుస్తకాలు చదవాలి. కానీ పోటీ పరీక్షలో ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం అది ఎట్లా ఉందంటే అది ప్రామాణిక పుస్తకాలు పకడ్బందీగా ప్రామాణిక పుస్తకాలు సెలెక్ట్ చేసుకొని ఎక్కువసార్లు రిపీటెడ్గా చదవాలి. ముఖ్యంగా ఒక టాపిక్ చదివినామంటే మనకి ఎంత వచ్చిందో వెంటనే మన ప్రాక్టీస్ కోసం కొన్ని బిట్స్ ఉండాలి. సో ఒక టాపిక్ మీద ఒకేసారి కాకుండా ఐదారు సార్లు రిపీట్ అయ్యే విధంగా తయారు చేయడం జరిగింది. సో ఇది ఈ బలం వల్లనే సో నీకు తెలియకుండానే ఒక టాపిక్ ఒక నాలుగైదు సార్లు రిపీట్ చేస్తావు. సో ఆ విధంగా ఏమైందంటే సబ్జెక్ట్ మీద నీకు పూర్తి పట్టు వస్తుంది ప్రాక్టీస్ చేస్తూ. సో నువ్వు ఎంత చదివినా నువ్వు ఒక్కసారి కూడా ప్రాక్టీస్ చేయకపోతే నీకు వంద శాతం ఉద్యోగం రాదు, నేను చెప్తున్నా. సో ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మన అభ్యసనాన్ని ఇంకా మరి మెరుగుపరచుకోవడానికి ప్రాక్టీస్ ఉపయోగపడుతుంది. సో ఇందులో ఈ పుస్తక రూపకల్పనలో మరి నాకు సహాయం చేసినటువంటి మరి మిత్రులు శరత్చంద్ర గారికి, అలాగే ఈ పుస్తకానికి అభిప్రాయం రాసినటువంటి సుధాకర్ అన్న గారికి, అలాగే క్రాంతి సార్ గారికి, సో దాంతోపాటు ఈ పుస్తక డిజైనింగ్లో మరి దాంతోపాటు డిటిపికి సహకరించి మరి నాకు తోడ్పాటును అందించినటువంటి మిత్రులు మరి కిషన్ రాజు గారు మరియు మోహన్ కృష్ణ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో ఈ విధంగా మరి ఎంతోమంది సహకారంతో ముఖ్యంగా మీరు ఆదరించబట్టే ముప్పై ఐదు వేల సబ్స్క్రైబర్స్ ఇప్పటి వరకు రావడం జరిగింది. సో అంటే ఇంతమందికి కంటెంట్ అనేది అవసరం ఉన్నది. నాలుగు వందల పైగా ఉచిత వీడియోలు నేను యూట్యూబ్లో అందుబాటులో పెట్టాను. సో చాలామంది యూట్యూబ్లో వీడియోలు అనగానే యూట్యూబ్లో కొన్ని క్లాసులు చెప్పి వాటికి కొంత పేమెంట్ పెట్టి ఒక యాప్లో పెడతారు. నాకు యాప్ కూడా ఉంది, కానీ ఇప్పటివరకు యాప్లో చెప్పలేను. నాలుగు వందల వీడియోలు ఫ్రీగా చూసుకోండి అని చెప్పేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో అది మరి ఈ విధంగా ఇప్పుడు డిఎస్సి గతంలో ఏ విధంగానైతే మరి గురుకులాలకు ఉద్యోగాలు ఉద్యోగాలు వచ్చాయో ఈ డిఎస్సిలో కూడా మరి మన వాళ్ళు సత్తా చాటాలని కోరుకుంటున్నాను. సో ఈ పుస్తకం ప్రత్యేకత ఏంటంటే నేను చెప్పేది ఒకటే, ఒక టాపిక్ ప్రిపేర్ అయినామంటే వెంటనే దీంట్లో ప్రాక్టీస్ చేసుకో. ఈ పుస్తకాన్ని తీసుకున్న వాళ్ళు కూడా ఈ పుస్తకాన్ని కొనుక్కొని ఉట్టిగా నీకు ఇందులో ఉన్న క్వశ్చన్స్ చదువుకుంటా అంటే లాభం లేదు. జస్ట్ చదువుకుంటా ప్రాక్టీస్ చేసినట్టు నడది. నువ్వు ఇక్కడ ఉంది, ఇక్కడ భాషా రూపాలు పార్ట్ టూ ఉంది. ఈ భాషా రూపాలు అనే టాపిక్ చదువుకొని ఈ రెండోసారి దీన్ని ప్రాక్టీస్ చేయాలి. భాషా రూపాలు మళ్ళీ ఇంకా బాగా చదువుకొని ఈ ఇంకో పేపర్ ప్రాక్టీస్ చేయాలి. సో ఇట్లా ఇప్పుడు తెలుగు ఛందస్సు, తెలుగు ఛందస్సులో పార్ట్ వన్, పార్ట్ టూ ఇట్లా రెండు మూడు సార్లు ఉంటాయి. పార్ట్ త్రీ, పార్ట్ ఫోర్ ఇట్లా ఉంటాయి అనమాట. అప్పుడు మీరు ఏం చేయాలి, ఛందస్సు చదువుకుని ఒకసారి ఎగ్జామ్ రాయాలి, ఎన్ని మార్కులు వచ్చినాయి చూసుకోవాలి. మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ చదువుకోవాలి, ఇంకో వారం తర్వాత కానీ, రెండు రోజుల తర్వాత కానీ, మూడు రోజుల తర్వాత కానీ. అంటే కొంత గ్యాప్ ఇచ్చుకుంటూ చదివితే ఏంటంటే ఆ సబ్జెక్ట్ మీకు మర్చిపోయినట్టు అయిన సబ్జెక్ట్ మొత్తం మళ్ళీ తిరిగి మీకు రివిజన్గా మారిపోతుంది. సో ఈ విధంగా చదివిందే చదివి చదివిందే చదివి రిపీటెడ్గా చదివి రిపీటెడ్గా చదివితే ఖచ్చితంగా మనకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మార్కెట్లో కంటెంట్ బుక్స్ చాలా బాగున్నాయి. సో చాలా రకాల బుక్స్ ఉన్నాయి. కానీ మనకు ఈ విధంగా ప్రాక్టీస్ చేసి జస్ట్ ప్రాక్టీస్ కోసం ఉండే బుక్స్ చాలా అరుదు. సో అందులో మన పుస్తకం ఒక ప్రత్యేక స్థానాన్ని అలంకరిస్తుందని నేను మనస్ఫూర్తిగా మరి ఆశిస్తున్నాను. మీ విజయంలో ఈ పుస్తకం పాత్ర మరి ఉండాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పుస్తకం కావాలనుకునే వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో తద్వారా వాట్సాప్ గ్రూప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, మా వాళ్ళు రిప్లై ఇస్తారు. సో ఈ బుక్ మీకు పోస్టులో పంపించడం జరుగుతుంది. సో ప్రజెంట్ మరి ఆన్లైన్లో ఈ పుస్తకం అందుబాటులో ఉంది. మీరు ఫోన్ చేస్తే అడ్రస్ పంపిస్తే మీకు ఇంటికి పోస్టులో పంపించడం జరుగుతుంది. దీని కాస్ట్ వివరాలన్నీ మా వాళ్ళు చెప్తారు. సో తక్కువ ధరకే మరి ఈ పుస్తకాన్ని మీకు అందించడం జరిగింది. సో ఏది ఏమైనా మన అభ్యర్థులందరికీ ఒక కల్పతరువులాగా ఈ పుస్తకం ఉంటుందని నేను భావిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ పు నాకు ఆదరించినట్టుగానే ఈ పుస్తకం మరి మీరు తీసుకొని మీ విజయంలో మరి ఒక భాగస్వామిగా చేసుకోవాలని భావిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి video. Thanks for watching. Bye.